Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఈ రాధ కృష్ణార్పణం అనే story one year back start చేయడం జరిగిందండి. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను కాబట్టి మీకు ఫస్ట్ ఎనిమిది ఎపిసోడ్స్ కూడా కంటిన్యూషన్ ఉండదు. అందుకే నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నానండి. అందులో ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉన్నాయి. కొత్తగా చదువుతున్న వాళ్ళైనా ఆల్రెడీ ఒకసారి చదివిన వాళ్ళైనా వాటిని ఒకసారి రెఫర్ చేశారంటే మీకు స్టోరీ కంటెంట్ ఏంటో అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం ముప్పై మూడవ భాగం. అమ్మయ్యా, బావకి నా మీద కోపమైతే పోయింది. ఇక నుండి భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే బావని ఎలా ఇంప్రెస్ చేయాలి? ఆ ఏముంది, చిన్న బావని ఇంప్రెస్ చేస్తే పెద్ద బావని ఎలా ఇంప్రెస్ చేయాలో చెప్తాడు అనుకుని సాకేత్ దగ్గరికి వెళ్ళింది గౌతమి. సంజయ్ చాలా బాగున్నాడు సరయు, పేరు కూడా చాలా బాగుంది, అబ్బాయి కూడా మంచివాడిలా ఉన్నాడు అని శారద అంటే, ఉండడం కాదు పెద్దమ్మా, నిజంగానే సంజయ్ చాలా మంచివాడు. ఇన్నేళ్ల నుండి చూస్తున్నా ఒక్కసారి కూడా తన లిమిట్స్ని క్రాస్ చేయలేదు. నేనెంత చనువిస్తున్నా కనీసం చిన్న స్టెప్ కూడా తీసుకోడు. నాకు తనలో నచ్చే క్వాలిటీ అదే అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తుంటే, మీ అక్క పెళ్ళి మా చేతులతో చేయలేకపోయాను, కనీసం నీ పెళ్ళైనా మా చేతుల మీదుగా చేసి సంతోషపడతాం అని కన్నీళ్లతో చెప్తుంది శారదమ్మ. అక్కని చాలా మిస్ అవుతున్నావా పెద్దమ్మ? అది ఇంటి గడప దాటి ఐదేళ్లయింది సరు, చచ్చి మూడేళ్లయింది. కనీసం దాని ఆఖరి చూపు కూడా నోచుకోలేకపోయాం. ఒకసారి మీ నాన్న పంతం వీడి ఉంటే నా కూతురిప్పుడు నా కళ్ళ ముందు ఉండేదేమో. మరి బావని కూడా మీరింతవరకు చూడలేదా పెద్దమ్మా? మా వల్లే సంధ్య చనిపోయిందని అతను అనుకుంటున్నాడు సరు. మీరెంత బాధపడుతున్నారో అతనికి కూడా తెలియాలి కదా పెద్దమ్మా. ఈ బాధ ఐదేళ్ల క్రితం లేదు కదా సరియు. దాంతో అతను ఎక్కడున్నాడో తెలుసుకునే ప్రయత్నం మేం చేయలేదు. నా కూతుర్ని కంటికి రెప్పలా పెంచుకున్నాను. కానీ అది ఒక్కసారిగా ఈ ఇంటి నుండే కాక ఈ లోకం నుండే వెళ్ళిపోయింది. బాధపడకు పెద్దమ్మా, అక్క లేకపోతేనే నేనున్నానుగా, నేను నీ కూతుర్నే అంటుంటే సరయు నుదుటి మీద ముద్దు పెట్టి, అందుకే నీ పెళ్ళి మా చేతుల మీద జరిపించి మీ అందరినీ ఇక్కడే ఉంచేసుకుంటాను అంది. మీరిక్కడ పెట్టుకోవడం కాదు పెద్దమ్మా, నా పెళ్ళయ్యాక మీ ముగ్గురిని నేను విడిచిపెట్టను, మీరెప్పుడు నాతోనే ఉండాలి అంటూ ఆమెను చుట్టేసింది సరయు.
లంచ్ బాక్స్ ఓపెన్ చేసిన సంజయ్కి దొండకాయ పచ్చడి, నెయ్యి విత్ బెండకాయ తాలింపుని చూడగానే ఆకలి తన్నుకు రావడంతో హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తినడం స్టార్ట్ చేశాడు. భోజనం కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకునే టైంకి, ఏంటి సంజయ్ ఈ మధ్య క్యాంటీన్కి రాకుండా ఇక్కడే భోంచేస్తున్నావు అంటూ వచ్చాడు తనతో పనిచేసే డాక్టర్ కమ్ క్లాస్మేట్ కిరణ్. అదేం లేదు కిరణ్, ఈ మధ్య పేషెంట్స్ ఎక్కువగా ఉండి క్యాంటీన్కి రావట్లేదు అంతే. అవునా, నేనింకా మేమెక్కడ నీ బాక్స్ని ఖాళీ చేస్తామోనని పూర్తిగా రావడం మానేశావేమో అనుకున్నాను అంటే మనసులో నిజంగానే అందుకే రావట్లేదు అనుకుని పైకి మాత్రం అలాంటిదేం లేదులే, కానీ ఇంకేంటి విషయాలు, ఎప్పుడూ లేనిది నా క్యాబిన్కి వచ్చావేంటి అని అడిగాడు. ఏం లేదు సంజయ్, నా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి హార్ట్ ప్రాబ్లం, నేను నిన్నే రిఫర్ చేశాను. అలాగా, ఓకే, డాక్టర్గా నీకు తెలియందేముంది, నా చేత్తో అంటూ ఏదో చెప్పబోతుంటే, అలా అనుకురా, నీ అస్తవాసి చాలా మంచిదని అందరూ చెప్తుంటారు, అందుకే నిన్ను రిఫర్ చేశాను అని కిరణ్ అంటే నవ్వి నో ప్రాబ్లం నేను చూస్తాను అంటూ హామీ ఇచ్చాడు సంజయ్. బావా నీకోసం కాఫీ తీసుకొచ్చా అంటూ మెలికలు తిరుగుతూ వచ్చిన గౌతమిని చూసి చేతిలో ఉన్న బుక్ క్లోజ్ చేసి, నీకు ఆల్రెడీ చెప్పాను కదా గౌ, నీ చేత్తో కాఫీ కాదు కదా అమృతం ఇచ్చినా నేను తాగను. గోముగా, ఎందుకు బావా, నువ్వే కదా నిన్ను ఇంప్రెస్ చేస్తే పెద్ద బావని ఇంప్రెస్ చేసే ఐడియా ఇస్తానన్నావు అంటే, అన్నాను, కానీ నువ్వు కాఫీ అంటూ కషాయం చేసి నా మీద ప్రయోగం చేశాక ఏ ధైర్యంతో నువ్వు చేసేవి తినాలి చెప్పు. ఇది చేసింది నేను కాదు బావా, రాధిక అంటే, అలాగా, ఆ మాట చెప్పవేంటి అంటూ తన చేతిలోని కప్ తీసుకొని సిప్ చేసి, రాధిక చేతిలో ఏదో మాయ ఉంది, ఏం చేసినా సూపర్గా ఉంది అంటే, మరి నేను నువ్వేమైనా చేస్తేగా ఇది బాగుంది అని చెప్పడానికి అంటూ కప్ చేతిలో పెట్టి, ఇక వెళ్ళు నేను స్నానం చేయాలంటూ సాకేత్ వాష్రూంలోకి వెళ్ళిపోతే, ఇలా అయితే బావని నా ఒళ్ళో వేసుకోవడం ఎలా అనుకుంటూ ఆలోచిస్తున్న గౌతమికి ఎదురుగా షూస్ కనిపించడంతో, బావా ఇప్పుడు నిన్నెలా ఇంప్రెస్ చేస్తానో చూడు అని నవ్వుకుంది గౌతమి. అబ్బా డ్రెస్ ఐరన్ చేయలేదా, అమ్మ ఈ మధ్య అన్నీ మర్చిపోతుంది అనుకుంటూ బయటికొచ్చిన సవితకి హాల్లో ఫ్లవర్ పాట్ డెకరేట్ చేస్తున్న రాధిక కనిపించింది. ఏ రాధిక ఒకసారి ఇలా రా అని పిలవడంతో వస్తున్నాను సవి అంటూ పువ్వులు పక్కన పెట్టి, ఏమైంది, ఏమైనా కావాలా? చూడు నాకు కాలేజ్ టైం అయింది, డ్రెస్ ఐరన్ చేసివ్వు, టైం అవుతుంది అంటూ డ్రెస్ తన మీదికి విసిరేసి వాష్రూంలోకి వెళ్ళిపోయింది సవిత.
తన డ్రెస్ బెడ్ మీద పరిచి వాటర్ స్ప్రిల్ చేస్తూ నీట్గా ఐరన్ చేసిందే కాకుండా తన ఐడి కార్డ్, యాక్సెసరీస్ అన్నీ తీసి పెడుతుంటే స్నానం చేసొచ్చిన సవిత, ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగింది. నీ వస్తువులన్నీ తీసి పెడుతున్నాను సవి అని నవ్వుతూ చెప్తుంటే, అమ్మో దీనికి దొంగ బుద్ధుందో ఏంటో అనుకుంటూ తన చేతిలో లాక్కొని, ఇవన్నీ నీకు తెలియవులే రాధి, నేను తీసుకుంటా. సరేలే నీకు టైం అవుతుందని తీశాను అని చెప్పింది రాధిక. పర్వాలేదు నేను తీసుకుంటాను, కానీ నువ్వు వెళ్ళి కాఫీ టిఫిన్ ఇక్కడికే తీసుకొచ్చేయి అనడంతో సరేనంటూ రాధిక వెళ్ళిపోతే, అమ్మో దీంతో జాగ్రత్తగా ఉండాలి, అసలే నేను ఎక్కడంటే అక్కడ డబ్బులు పెడుతుంటాను అనుకుని గబగబా కబోర్డ్స్ అన్నిటికీ లాక్స్ వేసుకుంది. తను రెడీ అయ్యేలోపు రాధిక తను చెప్పినట్టే కాఫీ టిఫిన్ తీసుకురావడంతో అవి తీసుకెను, ఇక నువ్వు వెళ్ళు, ఇంకేమైనా కావాలా? ఇంకేమొద్దు, కానీ రేపటి నుండి నేను కాలేజ్ వెళ్ళేలోపు నా బైక్ కొంచెం శుభ్రం చేసి పెట్టు, వర్షాల సీజన్ కదా, బైక్ అంతా బురదంటేస్తుంది, అలానే తీసుకెళ్లాలంటే నాకు చాలా చిరాగ్గా ఉంటుంది అని ఆర్డర్ వేసింది సవిత. రాధిక నవ్వుతూ సరేననడంతో ఇక నువ్వు వెళ్ళు, నేను టిఫిన్ చేయాలంటూ తనని పంపించేసి, అబ్బా తింటుంటే అలానే చూస్తుంది, ఎక్కడ దిష్టి తగులుతుందో ఏంటో అనుకుని ఫ్రెండ్తో మాట్లాడుతూ టిఫిన్ చేస్తుంటే బయటికెళ్ళిన రాధిక కిందకెళ్ళబోతూ మరో సైడ్కి ఉన్న సంజయ్ రూమ్ని చూస్తూ నెమ్మదిగా ఒక అడుగు తన వైపు వేసింది. రెడీ అయిపోయి ఉంటాడా, ఏమైనా అవసరం ఉంటుందా అనుకుంటూ వణికే చేత్తో డోర్ ఓపెన్ చేసిన రాధికకి సంజయ్ ఎక్కడా కనపడకపోవడంతో రెండడుగులు లోపలికి వెయ్యగానే వాష్రూమ్ నుండి నీళ్ల చప్పుడు వినిపించింది. బావ స్నానం చేస్తున్నట్టున్నాడు అనుకుని వెనుతిరిగి వెళ్ళబోయేది కాస్త బెడ్ మీద ఐరన్ చేయకుండా పడిన డ్రెస్ని చూసి, ఈ ఇంట్లో ఎవరికీ డ్రెస్ ఐరన్ చేసుకోవడం గుర్తుండదేమో అనుకుంటూ ఫాస్ట్గా కోట్తో సహా డ్రెస్ మొత్తం ఐరన్ చేసి స్టెథోస్కోప్, వాచ్, మొబైల్ అన్నీ బెడ్ మీద నీట్గా పెట్టి డోర్ ఓపెన్ చేసిన సౌండ్ రావడంతో ఫాస్ట్గా బయటికెళ్ళిపోతుంటే బయటికొచ్చిన సంజయ్ వెళ్ళిపోతున్న రాధికని చూసి ఏ ఆగు అని బేస్ వాయిస్తో పిలిచాడు. అదిరే గుండెతో నిలబడ్డ చోటే నిలబడిపోయింది రాధిక. ఏం చేస్తున్నావు ఇక్కడ? అది అది నేనిక్కడ తప్పు చేసిన వాళ్లే ముఖం చూపించకుండా మాట్లాడతాడు అని సీరియస్గా చెప్పడంతో నేనే తప్పు చేయలేదు అంటూ ఒక్క ఉదుటిన వెనక్కి తిరగగానే ఒక టవల్ని నడుంకి కట్టుకుని మరో టవల్ని తల తుడుచుకుంటూ మెడ చుట్టూ వేసుకోవడంతో అనాచ్ఛాదితంగా కనిపిస్తున్న అతని గుండెల్ని చూస్తుంటే తెలియకుండానే టెన్షన్ పెరిగిపోగా టక్కున తల దించేసి గోర్లు నోట్లో పెట్టుకుని గిల్లేస్తూ నేనిక్కడికి అది ఐరన్ చేద్దామని అని కంగారుగా చెప్పింది. బెడ్ మీద రెడీగా ఉన్న ఐరన్ డ్రెస్ని చూస్తూ కోపంగా నిన్నెవరు చేయమన్నారు అని అడిగాడు సంజయ్.
అంటే మీకు హాస్పిటల్ టైం అవుతుంది కదా. చూడు, నా పనులు మరొకరు చేస్తే నాకు ఇష్టం ఉండదు, నేను చేసుకోగలను అనగానే కఠినంగా చెప్పిన మాటకి కళ్ళల్లో నీళ్లు చిమ్మాయి రాధికకి. అర్థమైందా అని గట్టిగా అడగగానే ఉలిక్కిపడి తల పైకెత్తిన రాధిక కళ్ళల్లో నుండి రెండు బొట్లు రాలి కింద పడుతుంటే, సారీ బావా, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అని చెప్పి ఫాస్ట్గా వెనుతిరిగి పరిగెడుతుంటే తన రూంలో ఆమెను చూడగానే ఏదో కోపంలో అనేశాడే తప్ప అమాయకంగా ఉన్న తన కళ్ళల్లో నీళ్లు చూడగానే చాలా జాలనిపించింది సంజయ్కి. ఏ రాధిక ఆగు అంటున్నా కూడా ఆగకుండా ఒకంగలో వెళ్ళిపోతుంటే, ఛ, అనవసరంగా ఏడిపించాను, కాస్త కూల్గా చెప్తే పోయేది. నీట్గా సెట్ చేస్తున్న తన వస్తువుల వైపు చూస్తూ ఒక్కోసారి పిల్ల మీద అనవసరంగా కోపం తెచ్చుకుంటున్నాననిపిస్తుంది. కానీ నాకు తనని చూస్తేనే చిరాగ్గా ఉంటుంది. కాకపోతే ఈరోజు అనవసరంగా ఏడిపించాను అని మనసొక క్షణం బాధపడ్డా అంతలోనే మరేం పర్లేదులే, ఇలా అయినా తన గురించి నా ఫీలింగ్ ఏంటో తనకు అర్థమవుతుంది అనుకుంటూ రెడీ అయి కిందకెళ్ళగానే ఎప్పుడూ తన చేత్తో వడ్డించే రాధిక కనపడకపోవడంతో ఇది ఒకంతకు మంచిదే అనుకుంటూ ఫాస్ట్గా తినేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సంజయ్.